ఇది మొన్న నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు మా మామయ్య గారు వాళ్ళ అబ్బాయి వాళ్ళ నాన్నగారు అమ్మగారు ఈ కార్యక్రమాలు అయితే మాత్రం రాఘవేంద్ర స్వామి మఠంలో పెట్టాడండి హైదరాబాద్లోను. అయితే నేను ఇక్కడ కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత స్వామివారికి హారతి ఇచ్చిన తర్వాత అప్పుడైతే మాత్రం భోజనాలు పెడతారు. ఎక్కడైనా సరే సంప్రదాయాలు అనేవి మాత్రం అసలు తప్పవద్దు, తగ్గవద్దు కూడా. మన సంప్రదాయాలు మనం అసలు వదులుకోవద్దు. ఎక్కడున్నా యథావిధిగా మన చేతుల మన చేతులతో మన ఎంత ఉంటే అంత స్తోమత కొలది మాత్రం పెట్టడం అయితే మాత్రం నేర్చుకోవాలి, నేర్పిద్దాం కూడా మన పిల్లలకి. నాకైతే అలాగే అనిపించింది. ఏది ఉన్నా ఎంత ఉన్నా ఏది ఎవ్వరం పట్టుకెళ్ళిపోవాలి లేదని అన్నది మాత్రం ఒక్కటి గుర్తుపెట్టుకోండి. అది మన మనకే మంచిది ఇలా చేస్తే కార్యక్రమాలన్నీ కూడా పెద్దవాళ్ళకి. అయితే ఈ విధంగా నాకు అందరూ అక్కడ చాలామంది పెడుతున్నారండి. అంటే ఇంట్లో ప్లేస్ లేని వాళ్ళు, ఎక్కడెక్కడో దూరం నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడే పెట్టుకుంటున్నారు. ఏదైనా సరే పెట్టుకోవడం అనేది కాన్సెప్ట్ చాలా నచ్చింది నాకైతే మాత్రం ఆ పద్ధతి. మీరు కూడా అలాగే.